సాంకేతిక సమస్యల కారణంగా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ISSలో ఉండిపోయిన వ్యోమగాములు సునీతా విలియమ్స్, బుచ్ will more వచ్చే ఏడాది ఫిబ్రవరిలో భూమికి రానున్నట్టు నాసా తెలిపింది. వ్యోమగాములను స్పేస్ ఎక్స్ అంతరిక్ష నౌక ద్వారా భూమికి తీసుకురానున్నట్టు నాసా వెల్లడించింది. సమస్యాత్మకమైన బోయింగ్ కొత్త క్యాప్సూల్లో వ్యోమగాములను తిరిగి భూమికి తీసుకురావడం చాలా ప్రమాదకరమని భావించి ఈ నిర్ణయం తీసుకున్నట్టు వెల్లడించింది. భారత్ సంతతికి చెందిన అమెరికా వ్యోమగామి సునీతా విలియమ్స్తో పాటు బుచ్ will more బోయింగ్కు చెందిన స్టార్ లైనర్లో జూన్ 5న అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి చేరుకున్నారు. వారం రోజుల తర్వాత వారు భూమికి తిరిగి రావాల్సి ఉండగా యాత్రలో సాంకేతిక సమస్యలు తలెత్తాయి. వాహక నౌక థ్రస్టర్లలో లోపాలు తలెత్తడంతో పాటు హీలియం లీకేజీ సమస్యగా పరిణమించింది. దీంతో అందులో ప్రయాణించడం సురక్షితం కాదని నాసా తేల్చింది. అప్పటి నుంచి సమస్యను పరిష్కరించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. సునీతా విలియమ్స్ ఆరోగ్య పరిస్థితిపై ఆందోళన కూడా వ్యక్తమైంది. నాసా తాజా నిర్ణయంతో మరో 6 నెలలు సునీత, బుచ్ will more అంతరిక్షంలోనే గడపాల్సిన పరిస్థితి ఏర్పడింది.